జనం కోసం జనసేన కార్యక్రమాన్ని చిన్న బజార్లో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి, నగర అధ్యక్షులు సుజయబాబు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఇంటింటికి అంగడంగడికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
सकते जगन आया तो सब लोग जा सकते हैं।
జిందాబాద్ జనసేన పార్టీ వర్ధిల్లాలి. వద్దురా నాయనా, వద్దురా నాయనా.
అవునా వాలంటీర్స్ सपोर्ट చేయండి भाई। जनसेना टीडीपी मिलके जा रहे हैं। लास्ट टाइम देख लिया ना, जगन सबको धोखा दिया, एक बार मौका चांस बोल के एक बार तो ग्लास को या को डालना, जनसेना टीडीपी मिलके जा रहे हैं। Thank you so much.
Zindabad Janasena party వర్ధిల్లాలి. జిందాబాద్ జనసేన పార్టీ వర్ధిల్లాలి. మనుక్రాంత్ గారి నాయక జిందాబాద్ జనసేన పార్టీ వర్ధిల్లాలి. మనుక్రాంత్ గారి నాయకత్వం. జిందాబాద్ జనసేన పార్టీ.
Support చేయండి సార్. జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాం, జగన్ పంపే లేకపోతే వ్యాపారాలు అందరూ ఇబ్బంది పడిపోతున్నారు. అందరూ ఎక్కడికి వెళ్ళి అదే చెప్తున్నారు.
తప్పకుండా పర్వాలేదు.
మీరే కాదు, ఇంకో పది మంది
లేదు లేదు లేదు, మా పార్టీ
అయినా అంతే, అందుకే మీరు ఇంకో పది మందికి చెప్పమనే చెప్తున్నాను. Thank you, thank you so much.
రానికుండా ముందు.
భవిష్యత్తు మన వ్యాపారాలు బాగుండాలంటే తప్పకుండా మనం రావాలా, కరెక్టే కాదా? అది వైసీపీ వాళ్ళు వ్యాపారం ఇబ్బంది పెడుతున్నారు చెప్పండి, చిన్నంగా కాదు. క్రైమ్ ఎక్కువైపోయింది, ట్యాక్సెస్ అని బాదుతున్నారు, కోవిడ్ అప్పుడు ఇబ్బంది పెట్టారు.
జనం కోసం జనసేన కార్యక్రమం, అదేవిధంగా భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం ఈరోజు చిన్న బజార్లో చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి కూడా దగ్గరికి కూడా వెళ్ళి ఈ వైసీపీ వైఫల్యాల గురించి వివరించడం జరిగింది. నిజంగా ఇక్కడున్న వ్యాపారస్తులు కూడా అందరు కూడా ఒకటే చెప్తున్నారు, ఈ వైసీపీ పాలనలో మేము అసలు బతకలేకపోతున్నాము, మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టారు, కరోనా సమయంలో కూడా ఎంతో ఇబ్బంది పెట్టారు మమ్మల్ని తెలియజేసుకుంటున్నారు. వీళ్ళే కాదు, ఆ వర్గం ఈ వర్గం అని కాదు, ఈ వైసీపీ పాలనలో ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడిపోయినారు. రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా కానివ్వండి తప్పకుండా గెలిపించుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ కలయిక జనసేన పార్టీ టీడీపీ కలయిక కూడా ప్రజలు కోరుకున్న కలయిక. వైసీపీ మాకొద్దనుకొని మీరు తప్పకుండా ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. నిజంగా ఒకటే చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం తీసుకున్న నిర్ణయాన్ని ప్రతి ఒక్కరు కూడా గౌరవించుకొని ముందరికి తీసుకొని వెళ్తున్నారు. ఒకటే చెప్తున్నా, నేను కానివ్వండి, అదేవిధంగా నారాయణ గారు కానివ్వండి, మాది కూడా అందరిది కూడా ప్రోగ్రెసివ్ థింకింగ్ ఉంటుంది. అంటే ఒక అభివృద్ధి చేయాలా, లేకపోతే అందగా అందరికీ అండగా ఉండాలా, ఆదుకోవాలనే ఆలోచనతో ఉంటాం. కానీ వైసీపీ ఆలోచన కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి ఆలోచన కానివ్వండి, అదేవిధంగా అనిల్ కుమార్ ఆలోచన కానీ వాళ్ళది ఎలాగుంటుందంటే డిస్ట్రక్టివ్ ఆలోచన. పక్కన వాళ్ళ మీద ఎలా బురద జల్లుతాం, లేకపోతే పక్కన వాళ్ళని ఎలా కేసులు పెట్టి ఇరికిస్తాం, లేకపోతే వాళ్ళ పొట్ట ఎలా కొడతాము, లేకపోతే వాళ్ళ ఆస్తులు ఎలాగ దౌర్జన్యంగా వాళ్ళ దోచేస్తాము, లేకపోతే అదేవిధంగా ఎక్కడ కూలగొడతాం ఇల్లులు అనే ఆలోచనలో, డిస్ట్రక్టివ్ ఆలోచనలో వైసీపీ నాయకులు ఉంటారు. ప్రజలు కూడా ఒకటే ఆలోచించాలి. ఈ ఐదు సంవత్సరాలు మనం చూసాం ఎంత ఇబ్బంది పడ్డామో. నెల్లూరు జిల్లాలో ఎక్కడ చూసినా క్రైమ్ పెరిగిపోయింది, ఎంతోమంది పింఛన్లు తీసేస్తున్నారు. అదేవిధంగా ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, దోపిడీలు ఎక్కువైపోయింది. ఒకటి కాదు, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈరోజు కూడా ఒక ఎమ్మెల్యేగా గెలిచి అనిల్ కుమార్ గారు ప్రజా సమస్యల మీద మాట్లాడకుండా ఈరోజు ఎంతోమంది ఉద్యోగస్తులు వాళ్ళకి జీతాలు సరిపోవటం లేదని చెప్పి అంగన్వాడీ వర్కర్లు కానివ్వండి, మున్సిపల్ వర్కర్లు కానివ్వండి, ఎంతోమంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానివ్వండి, వాళ్ళందరూ ధర్నాలు చేస్తుంటే వాటి గురించి మాట్లాడకుండా, పెరిగిన కరెంటు బిల్లుల గురించి మాట్లాడకుండా కేవలం నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ప్రతిపక్ష నాయకుల్ని మాట్లాడటం, అదేవిధంగా ప్రజల్ని కూడా కించపరిచేటట్టు మాట్లాడటం అనేది మేము ఒప్పుకోము. నిజంగా ఎవరైతే అనిల్ కుమార్ గారికి ఓట్లేసి గెలిపించుకున్నారో, అదేవిధంగా ఎవరైతే ఓట్లేసారో వాళ్ళంతా ఈరోజు బాధపడుతున్నారు. ఈయనేమో ఓట్లేసిన ఓటర్లను అందరూ కూడా తొక్కి ఆయనేమో అంచెలంచెలుగా రాజకీయంగా ఎదిగినారు, ఆర్థికంగా ఎదిగినారు ఎదిగినారు. కానీ ఓట్లేసిన ప్రజల్ని మాత్రం ఈరోజు నట్టేట ముంచేశారు. వాళ్ళ కష్టాలు కన్నీళ్ళు కుంగిపోయి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఆదుకు ఎవరన్నా వచ్చి ఆదుకోవాలని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. రాబోయే రోజుల్లో మాత్రం జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి ప్రభుత్వానికి మేము అండగా నిలబడతామని ప్రజలందరూ కూడా ఒకటే నినాదంతో ముందరకు వస్తున్నారు. అదేవిధంగా మాకు no more Jagan, no more Y C P అనే నినాదం కూడా వాళ్ళు తీసుకొని వస్తున్నారని తెలియజేసుకుంటున్నాను.
మీకు మీకు కానీ తెలుగుదేశం పార్టీకి కానీ మీకు అందరికీ కలిసి వస్తున్న మీకు మేము సపోర్ట్ చేస్తామని చెప్పి ప్రజలే ముందరికి రావడం నిజంగా చాలా హర్షణీయం. ఇదే విధంగా మేము ప్రతి గడపకి వెళ్ళి వైసీపీ వైఫల్యాలు వివరించి త్వరలో ఏర్పడనున్న జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రజలందరికీ అండగా ఉంటుందని చెప్పి మేము నేడు మా జిల్లా అధ్యక్షులు నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన చెన్నారెడ్డి మనుక్రాంతి రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి గడప టచ్ చేస్తున్నాం. మేము తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల సహకారంతో ఈసారి నెల్లూరు నగరాన్ని గెలిపించుకుంటున్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.